మీ పేరేనా?
మా పేరు నారాజన.
ఏ ఊరు? మండలం?
ఆస్పరి మండలం.
ఆస్పరి మండలం, కర్నూలు డిస్టిక్. చెప్పండి, ఇప్పుడు మీరు ఈ క్రాప్కి వచ్చేసి మీరు ఏమేమి కొట్టారు?
ఫస్ట్
ఎటువంటి అంటే ఎన్ని ఎన్ని రౌండ్లు కొట్టారు?
ఫస్ట్ అన్న ఆక్సివేజ్, రోటెక్స్.
రోటెక్స్ అంటే ఫస్ట్ రౌండ్ కొట్టారు, ఆక్సివేజ్, రోటెక్స్.
ఫస్ట్.
ఎట్లుంది మీకు రిజల్ట్? అది కొట్టిన తర్వాత మీకు ఏమేమి కనిపించాయి?
సూపర్ ఉందన్న, భలే ఉంది అది. తర్వాత మరి ఇది
తర్వాత పేను బంక, జీడ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
తర్వాత వచ్చేసి మీరు ఏం కొట్టారు?
ఐసు, ఇది యక్ష కొట్టారు, రెండు కొట్టినాము.
యక్ష.
అది మొత్తం పోయింది దానికి.
పేను బంక, జీడ కంప్లీట్ పోయింది.
అన్ని పోయింది. మరి ఇప్పుడు మూడో రౌండ్కి ఐసు, ఆక్సివేజ్ రెండు కొట్టినాను.
ఆక్సివెజ్. రెండు కొట్టారు.
అప్పుడు రెండు కన్నీ నీట్గా అయిపోయింది వారికి. ఇప్పుడు నాలుగో రౌండ్ వాయి అంతరా కొట్టినాము.
వాయంత్ర, సూర్యం.
సూర్యం.
మూడు కలిపి కొట్టారు.
మూడు కలిపి.
ఎట్లుంది మీకు రిజల్ట్ ఇప్పుడు అది?
ఇప్పుడు రిజల్ట్ అయితే బాగుంది అన్నమాట.
అంటే క్రాప్ సెట్టింగ్ ఎట్లుంది మీకు?
క్రాప్ సెట్టింగ్ సూపర్ ఉంది ఇప్పటికైతే. చెట్టుకు 40 కాయ బాగా పట్టింది.
ఇప్పుడు మొత్తానికి ఇది ఎన్ని రోజులు పైరు అనేది?
ఇప్పుడు 60 రోజులు పోయింది.
60 రోజులు, జస్ట్ 60 రోజులే.
60 రోజులు.
60 రోజులు పైరు కానీ మీరు ఎన్ని రౌండ్లు కొట్టారు మొత్తానికి?
నాలుగు రౌండ్.
నాలుగు రౌండ్లు. ఫస్ట్ రౌండ్ ఆక్సివేజ్, రూటెక్స్, తర్వాత వైకే స్టార్, తర్వాత మళ్ళీ ఆక్సివేజ్ ఆయుష్, తర్వాత వాయంత్ర, సూర్యం.
సూర్యం అంతే.
నాలుగు రౌండ్లు కొట్టారు అంతే. 60 రోజుల పైరు కానీ నాలుగు రౌండ్లు కొట్టుకున్నారు.
అంతే.
మీకు ఎట్లుందన్న? అంటే పురుగు మనకు చూసిన మీరే చూసింటారు కదా, ఎట్లుంది? పురుగు ఎక్కువ ఉంది.
మొన్న బాగుండే. మొన్న పురుగుకి కన్నీ అయిపోయింది అది వాయందరికి.
వాయంత్ర మీరు ఇప్పుడు చూసినారు, అది చనిపోయింది, ఆకుల మీద చనిపోయినాయి.
చనిపోయినా చూసినావు కదా.
మీకు 60 రోజుల పైరు అన్న. ఇప్పుడు చెట్టుకు వచ్చేసి ఒక 30-40 కాయలు ఉన్నాయా?
40 దాకా ఉండవు ఇప్పుడు.
ఇప్పుడు 40 కాయలు ఉన్నాయి చెట్టుకి.
చెట్టుకి.
60 రోజుల పైరుకే. మీకు టోటల్గా ఇప్పుడు ఈ మందులు వైకే ల్యాబొరేటరీస్ కొడుతున్నారు కదా, ఎట్లుందన్న రిజల్ట్ మీకు టోటల్గా?
సూపర్ ఉందన్న ఇప్పుడు. ఏమి దాని ప్రాబ్లమ్, సేమ్ ప్రాబ్లం అయితే ఏం లేదు.
చేను ప్రాబ్లం ఉండదు, మనిషికి ఎఫెక్ట్ ఏమి ఉండదు.
లేదు. మరి
చాలా హెల్తీగా ఉంది చేను కూడా, చాలా గ్రీనిష్గా ఉంది.
ఎక్కువ కొట్టుకోమంది ఏం కదా అది.
డోస్ ఎక్కువైతే కూడా ప్రాబ్లం ఏం లేదు.
అయితే లేదు.
మంటలు గింటలు ఏమి ఉండవు.
ఏముండదు.
ప్రశాంతంగా కొట్టుకోవచ్చు.
ప్రశాంతంగా కొట్టుకోవచ్చు. ఇంకోటి అయ్యప్ప మంట మంటలు కొట్టిన కాయ పడతా అనేది కానీ లేదు మనకి.
మనకి ఇప్పుడు మొత్తం కొట్టినా కూడా ఇప్పుడు మీకు మంట మందులు లేకుండా కూడా మన క్రాప్ సెట్టింగ్ అయిపోయింది.
అయిపోయింది అన్న.
చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. చేను మొత్తం అట్లానే ఉంది కదన్న?
మొత్తం అట్లా చూసినా.
మొత్తం మనకి మీ ఎన్ని ఎకరాలకు వాడారు మొత్తం ఇది?
నాన్న 5 ఎకరాలు వాడుకున్నాను.
5 ఎకరాలకి. ఇప్పుడు మీరు ఎన్ని ఎన్ని ఏళ్ళ నుండి పరిచయం ఇది ఈ మందులు?
నాకు 4 సంవత్సరాలు పరిచయం.
4 సంవత్సరాల నుండి పరిచయం. మొత్తానికి అప్పుడు మిరప మన స్టార్టింగ్ వచ్చేసి మిరప పండించినాం.
అదే ఫస్ట్ అదే.
అదే స్టార్టింగ్ మనది. ఇప్పుడు 5 ఏళ్ళు అయింది, మొత్తం ఇవే మందులే కొడుతున్నారు మీరు.
ఇరవై ఏం లేదు.
బాగుంది కన్నా రిజల్ట్ అయితే?
బాగుందన్న.
Thank you అన్న.